హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ అండి. డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ వస్తుంది. ఫ్రంట్ నెక్ కూడా మనకి boat neck వస్తుంది. ఈ boat neck కూడా చూడండి, కట్ వర్క్ డిజైన్ అనేది ఇచ్చాను. దీనికి థ్రెడ్ పైపింగ్ కూడా చేశాను. ఈ థ్రెడ్ పైపింగ్ ఎలా చేయాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది మొత్తం అంతా కూడా మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. బ్యాక్ వచ్చేసి boat neck చూడండి, బ్యాక్ బోట్ నెక్లో కూడా కట్ వర్క్ డిజైన్ ఇచ్చి బ్యాక్ ఓపెన్ వస్తుంది. ఇది మనకి ఇది ఎలా కట్ చేసుకోవాలి ఈరోజు చూద్దాము. ఓపెన్స్ అనేది మన వైపు పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి. లైనింగ్ అనేది తడిపి ఐరన్ చేసి పెట్టుకోండి. మీకు ఏమైనా క్రాసులు వచ్చినా అలానే ఇక్కడ కోరంచి ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా ఇలా ఎల్ స్కేల్ పెట్టుకుంటే మీకు క్రాసులు కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా కరెక్ట్గా కోరంచి దగ్గర ఇటు సైడ్ మన వైపు, అలానే కింద క్రాసుల వైపు ఇలా పెట్టుకోండి. ఒకేసారి మనం రెండు కట్ చేసేసుకోవచ్చు ఈ ఎల్ స్కేల్ ఉంది అంటే. ఇలా నేను మార్క్ చేసుకుని వీటిని కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మనం క్రాసులు అనేది తీసేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఆది బ్లౌజ్ నుంచి బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇక్కడ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వరకు కరెక్ట్గా మనం మరీ టైట్గా కాకుండా కరెక్ట్గా మనకు నార్మల్గా ఎలా పట్టుకుంటామో అలా కొంచెం సాగదీసి ఇలా పట్టుకోండి. చూసారా, మనకి పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఈ పద్నాలుగు ఇంచులకి పైన కింద ఖర్చుకి కలుపుకోవాలి. అంటే మనకి పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఇలా కలుపుకుంటే పదిహేను ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఎంత వస్తే దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఈ వన్ ఇంచ్ యాడ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే క్రాస్ వెళ్లకుండా ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకుని లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ఇది బ్యాక్ పార్ట్ ఓపెన్ కదా, బ్యాక్ ఓపెన్ ఖర్చుకు పెట్టుకోవాలి. అలానే ఇక్కడ నడుము లూజ్ ఎంత అనేది చెక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మనకి చివర తాడు అనేది వేసుకుంటాం కదా, అక్కడి నుంచి కరెక్ట్గా ఈ చివర హుక్స్ వరకు కూడా ఇలా టైట్గా సమానంగా పట్టుకుంటూ చెక్ చేసుకోవాలి. ట్వంటీ నైన్ వచ్చింది అంటే వీళ్ళ నడుము లూజ్ వచ్చేసి మనకి ట్వంటీ నైన్ ఇంచెస్. దీన్ని ఇలాగ నాలుగు భాగాలు చేసుకోండి టేప్ తోటి, అప్పుడు మీకు నాలుగో భాగం అనేది కరెక్ట్గా తెలుస్తుంది. పాయింట్స్తో సహా తీసుకోవాలండి. ఇక్కడ నాకు ఏడు మీద ఒక గీత వచ్చింది. అయితే మనం ఇక్కడ ఖర్చు మార్క్ చేసుకోలేదు కదా, హుక్స్ పట్టి కాజా పట్టీకి ఫస్టే మనం ఇలాగ ఒక పావించ్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా మార్క్ చేసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ఖర్చు మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి మనము ఈ ఏడు మీద ఒక్క గీత అనేది ఇలా మార్కింగ్ చేసేసుకోండి. మీకు ఎంత వస్తే అంత మార్క్ చేసుకోవాలి పాయింట్స్తో సహా. అలానే డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చుల కోసం వన్ అండ్ హాఫ్ లేదా టూ ఇంచు మీ ఇష్టం. నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ పెట్టాను. ఇలా తీసుకోండి. ఇక్కడ మనకి షోల్డర్ అలానే చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ నైన్. ఇది దీన్ని బట్టి కూడా ఎలా తీసుకోవాలో చెప్తాను. అయితే ఇక్కడ ఆది బ్లౌజ్ నుంచి ఎలా తీసుకోవాలనేది కూడా అడుగుతున్నారు కదా. ఇక్కడ హుక్స్ పట్టి నుంచి క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇస్తే కరెక్ట్గా ఇలా హుక్స్ పట్టి దగ్గర నుంచి చంక వరకు నేను చూపిస్తున్నట్టు ఇలా టైట్గా పట్టుకుని చెక్ చేసుకోండి. అప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోండి. అయితే మనకి ఇక్కడ చూడండి బ్యాక్ ఓపెన్ ఇచ్చారు, ఫ్రంట్ ఇలా ప్రిన్సెస్ కటింగ్. ఇది మనకి ఇలా సాగిపోతుంది. కొత్త వారు ఎవరైనా ఇలా తీసుకోవాలంటే సాగిపోతుంది. అలాంటప్పుడు మనం నడుము లూజ్ని బేస్ చేసుకొని ఎలా మార్క్ చేసుకోవాలి చెస్ట్ లూజ్ అనేది చూపిస్తాను. ఇక్కడ మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా boat neck. అలాంటప్పుడు మనం ఎప్పుడు కూడా వచ్చిన నడుము లూజ్కి టూ ఇంచెస్ అనేది కలుపుకోవాలి. అంటే మనకి ఇలా చూడండి, సెవెన్ పాయింట్ వన్ వచ్చింది కదా, దానికి టూ ఇంచెస్ కలిపాను. అప్పుడు మనకి ఎంత వచ్చింది, నైన్ పాయింట్ వన్. ఇలా మనం నడుము లూజుని బట్టి తీసుకున్నా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మనం చంక డౌన్ అనేది సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ పెడతాం కదా బోట్ నెక్కి మ్యాక్సిమం. అక్కడ మనము ఈ చెస్ట్ లూజ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. మీకు ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవడం రాకపోయినా లేదా బాడీ మీద తీసుకోవడం రాకపోయినా ఈ పద్ధతిలో ట్రై చేయండి, కరెక్ట్గానే వస్తుంది. ఇక్కడ ఈ వచ్చిన చెస్ట్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వచ్చిన దానికి మనము రెండున్నర కానీ రెండు ముప్పావు కానీ యాడ్ చేసుకుంటాం. అది ఏ సందర్భాల్లో అంటే మనము థ్రెడ్స్ పెట్టుకున్నాం అనుకోండి రెండున్నర యాడ్ చేసుకోవాలి. ఒకవేళ బటన్ పెట్టుకున్నారనుకోండి రెండు ముప్పావు యాడ్ చేసుకోవాలి. ఇలా మనము పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. బటన్ పెట్టామంటే కొంచెం దగ్గరగా ఉండాలి కదా, అలాంటప్పుడు రెండు ముప్పావు యాడ్ చేసుకుంటే పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. ఒకవేళ మీరు థ్రెడ్స్ పెట్టుకుంటే మాత్రం రెండున్నర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి వచ్చిన దానికి ఇక్కడైతే థ్రెడ్స్ పెట్టమన్నారు కాబట్టి నేనైతే రెండున్నర యాడ్ చేస్తున్నాను. మనకి నైన్ పాయింట్ వన్ వచ్చింది కదా, దాన్ని మనము ఇలాగ ఆఫ్ చేసుకుంటే నాలుగున్నర అలా వస్తుంది మనకి. దీనికి మనము ఒక రెండున్నర యాడ్ చేసుకోవాలి. అంటే చూడండి ఇక్కడ మార్క్ చేస్తున్నాను, ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది, దానికి two two and half add చేసుకుంటున్నాను. అంటే మనకి ఎంత వచ్చింది, సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఈ సెవెన్ ఇంచెస్ షోల్డర్ కింద తీసుకోవాలి. మీరు బాడీ మీద తీసుకోలేని టైంలో మాత్రమే ఇలా మెజర్ చేసుకోండి. మ్యాక్సిమం మనకి షోల్డర్ ఎప్పుడు కూడా బాడీ మీద తీసుకోవాలి. మనకి వాళ్ళు దగ్గరలో లేరు ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు మాత్రమే ఇలాగా నేను చెప్పిన విధంగా తీసుకోండి, షోల్డర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు అదే సెవెన్ ఇంచెస్ చంక డౌన్ కోసం కూడా పెట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకున్న తర్వాత కిందకి పెట్టుకోవాలా పైకి పెట్టుకోవాలా అనేది తెలుస్తుంది. ఇప్పుడు బోట్ నెక్ ఎప్పుడు కూడా మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోండి. మన వైపుకి ఇలాగ హాఫ్ ఇంచ్ పెట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ నుడతలు అనేది రాదండి. బోట్ నెక్ ఎప్పుడు కూడా ఇలా మన వైపుకి హాఫ్ ఇంచ్ పెట్టుకుని కరువు తీసుకోవాలి. అర్థమైంది కదా. ఇప్పుడు ఈ కరువు స్కేల్ అనేది ఈ లైన్స్ టచ్ అయ్యేలాగా నేను చూపిస్తున్నట్టు పెట్టుకుని ఇలా డ్రా చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర స్కేల్ లేదనుకోండి, ఇక్కడ నుంచి మనం ఒక వన్ ఇంచ్ లేదా ఒకటి పావు అలా పెట్టుకుని ఇలా కరువు తీసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా. ఇప్పుడు బోట్ నెక్ ఎప్పుడు మనం చంక వైపుకి అనేది ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ పెడతాం. ప్రతిసారి చెప్తున్నాను కదా, హాఫ్ ఇంచ్ డౌన్ అనేది చంక వైపు పెట్టుకోవాలి మనం. ఖర్చు ఇలాగ హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకున్న తర్వాతే మనము చంక రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. బోట్ నెక్ అయితేనే ఇలా చేసుకోండి. చూడండి ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు వదిలేసుకొని కుట్టు దగ్గర నుంచి వీళ్ళ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు చెక్ చేసుకోవాలి. పైన ఇలా ఖర్చు వదిలేసాం కదా, అక్కడి నుంచి ఇలా చెక్ చేసుకోండి నేను చూపిస్తున్న దగ్గర నుంచి. ఇక్కడ మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకోవాలి. వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ టైట్గా ఉన్నట్టుందండి, కుట్టు అనేది ఇలా విప్పేశారు చూసారు కదా. ఇలా ఇప్పిన దగ్గర నుంచి మనం కరెక్ట్గా చూసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి కూడా వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉన్నది అనేది మనకు తెలుస్తుంది. ఇది కొంచెం టైట్గా ఉంది. ఇప్పుడు ఇక్కడ విప్పిన దగ్గరికి ఎక్కడికి వచ్చింది అనేది మార్క్ చేసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా కిందకి పైకి ఇలా జరుపుకొని మార్క్ చేసుకోవాలి. మీకు ఎక్కువ వచ్చింది అనుకోండి పైకి పెట్టుకోండి, ఒకవేళ తక్కువ వచ్చింది అనుకోండి కిందకి పెట్టుకొని కరువు తీసుకొని డ్రా చేసుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు మనము చెక్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోతేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఖర్చు మార్కింగ్ టూ ఇంచెస్ పెట్టుకొని కింద పైన కూడా ఇలా మార్క్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు నెక్ షోల్డర్ డ్రా చేసుకుందాము. దానికోసం అయితే ఇది మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా బోట్ నెక్కే కదా, అలాంటప్పుడు మనం నెక్ విడ్త్ ఎక్కువ తీసుకుంటాం, షోల్డర్ తక్కువ తీసుకుంటాం. ఇక్కడ నేను ఫోర్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను నెక్ విడ్త్, మిగిలింది షోల్డర్కి తీసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా? షోల్డర్ అనేది త్రీ ఇంచెస్ తీసుకోండి, మిగిలింది ఎంత వచ్చినా కూడా నెక్ విడ్త్ కింద తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఎక్కువ వచ్చిన షోల్డర్ అనేది ఇలా షోల్డర్ త్రీ ఇంచెస్, మిగిలింది నెక్ విడ్త్ తీసుకోండి. ఇప్పుడు ఇలా ఖర్చు మార్క్ చేసేసుకుని హాఫ్ ఇంచ్, ఇక్కడ మనం క్రాస్ తీసుకోవాలని చెప్పాను కదా, కిందకి డౌన్ హాఫ్ ఇంచ్, అది కూడా ఇలా చంక వైపుకి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం బ్యాక్ సైడ్ ఇలాగ డ్రాప్ పెట్టుకోవాలన్నా ఏది పెట్టుకోవాలన్నా ఫస్ట్ పైన నెక్ అనేది డ్రా చేసుకోవాలి కదా. దానికోసం అయితే ఇలా three and half three inches లేదా ఫోర్ ఇంచెస్ వరకు మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే బోట్ నెక్ కాబట్టి ఫోర్ మించి పెట్టుకోకూడదండి. పైన నెక్ విడ్త్ ఎంత పెట్టారో కింద అంతే పెట్టుకోండి. నేనైతే ఇక్కడ త్రీ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఈ త్రీ అండ్ హాఫ్ దగ్గర ఇలా బాక్స్ డ్రా చేసుకున్నాను. ఇక్కడ కరువు స్కేల్ అనేది ఇలా పెట్టారనుకోండి మీకు బాగా టైట్గా ఉంటుంది. ఇలా కిందకి పెడితే లూజ్ వచ్చేస్తుంది. అలా కాకుండా పర్ఫెక్ట్గా రావాలి అంటే కార్నర్ నుంచి పైకి ఇలాగ మనము ఒక వన్ అండ్ హాఫ్ లేదా ఒకటి పావు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన సైడ్ నుంచి ఒక వన్ ఇంచ్ తీసుకొని ఈ మూడు టచ్ అయ్యేలాగా ఇలా కరువు స్కేల్ పెట్టుకుని ఇలా డ్రా చేసుకోండి. దీనివల్ల మనకి లూజ్ రాదు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ కిందకి వెళ్ళింది అనుకోండి బోట్ నెక్ లూజ్ అనేది వచ్చేస్తుంది. దానికోసం ఈ కార్నర్లో కరెక్ట్గా కొలత అనేది తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు స్కేల్ లేకపోయినా కూడా రౌండ్ తీసేసుకోవచ్చు. ఈ ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ ఈ నెక్ అనేది ఎంత ఉందో ఇలా చెక్ చేసుకోండి. కిందన కరెక్ట్గా పెట్టేసుకొని ఇలాగ మిడిల్లో కరెక్ట్గా మార్క్ చేసుకోండి ఎంత వచ్చిందో అలా ఆది బ్లౌజ్ నుంచి. ఇప్పుడు దానికి పైన కింద ఖర్చు కలుపుకొని హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది, ఎందుకంటే కిందన పావు ఇంచు పైన పావు ఇంచు కాబట్టి. ఇప్పుడు ఇక్కడ మనము థ్రెడ్స్ పెట్టుకుంటాం కదా, దానికోసం ముప్పావు ఇంచు డ్రా చేసుకోండి. ముప్పావు ఇంచు పెట్టుకుంటే మనకి మిడిల్లో జస్ట్ ఇలాగా అటు ఇటు ఖర్చు పోను కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో డ్రాప్ షేప్ తీసుకోవాలన్నా ఏ షేప్ తీసుకోవాలన్నా మనం ఇక్కడ నుంచి ఖర్చు దగ్గర నుంచి ఒక త్రీ ఇంచెస్ లేదా టూ అండ్ హాఫ్ అలా తీసుకోవచ్చు. మీకు ఇంకా బ్రాడ్గా కావాలంటే త్రీ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చండి, అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి. నేనైతే ఇక్కడ త్రీ ఇంచ్ పెట్టుకొని ఇలా బాక్స్ డ్రా చేశాను. ఇందులో మనం ఈ కరువు స్కేల్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా డ్రాప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. కొత్త వారు కూడా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ పైకి ఒక వన్ అండ్ హాఫ్ లేదా టూ ఇంచెస్కి పెట్టుకొని అటు సైడ్కి మనం ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనం మనకు కావాల్సిన షేప్ అనేది ఇంకొక మోడల్ చూపిస్తున్నాను చూడండి, ఇలాగ డ్రా చేసుకోవచ్చు. ఇలా అన్ని మోడల్స్ మనం ఈ బాక్స్లోనే డ్రా చేసుకోవాలి. ఒకవేళ మీకు మిడిల్లో ఇలాగా డైమండ్ మోడల్ రావాలి అన్నా కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా స్కేల్తో డ్రా చేసుకోండి. ఇలా మనం ఏ నెక్ మోడల్ అయినా బోట్ నెక్లో చాలా మోడల్స్ ఉంటాయి కదా, ఈ బాక్స్లో డ్రా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఇంకా తక్కువ కావాలి అంటే టూ అండ్ హాఫ్ తీసుకుని బాక్స్ తీసుకోండి. చిన్న సైజ్ అయితే, బాగా చిన్న సైజ్ అయితే దీనికైతే ఇలా సరిపోతుంది. అయితే ఇక్కడ నేను నెక్ అనేది లాస్ట్లో చూపిస్తానండి, బకరం మీద మార్క్ చేస్తాను. దానికోసం ఈ చివరప్పుడు డాట్ కోసం మనము ఇక్కడ ఎంతైతే తీసుకున్నామో నడుము లూజు అలానే ఖర్చు తీసాం కదా వన్ ఇంచు, అక్కడిది ఇలాగా కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేసుకోండి. అక్కడ మనం వన్ ఇంచ్ పెట్టాం కదా, ఆ వన్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. కరెక్ట్గా మనకి ఇక్కడ వన్ ఇంచ్ వచ్చేస్తుంది డాట్. ఇప్పుడు హైట్ కూడా మనము ఫోర్ ఇంచెస్ లేదా ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకుంటాం. బాగా బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉందనుకోండి ఫోర్ అండ్ హాఫ్ పెట్టుకోండి. మీడియంగా ఉంది కరెక్ట్గా ఉంది అంటే ఇలా ఫోర్ ఇంచెస్ పెట్టుకోండి. ఇలా మీరు కరెక్ట్గా బ్లౌజ్ని బట్టి పెట్టుకోవాలి డాట్ కూడా. నేనైతే ఇక్కడ ఫోర్ ఇంచెస్ పెట్టుకుని ఇలా మార్క్ చేసుకున్నాను కదా.
ఇక్కడ కరెక్ట్గా ఇలాగా ఈ హాఫ్ ఇంచ్ని అటు సైడ్ హాఫ్ ఇంచ్ని స్కేల్తో కలిపేసుకోండి. మీకు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా రన్నర్ ఉంటుంది కదా, ఈ రన్నర్ తోటి ఇలా మార్క్ చేసుకున్నారనుకోండి, కిందన కూడా మార్కింగ్ పడిపోతుంది. కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేసేయచ్చండి. పర్ఫెక్ట్గా డాట్ అనేది మీకు అటు ఇటు కూడా కరెక్ట్గా వస్తుంది ఈ మార్కింగ్స్ ఉంటే. ఒకవేళ మీకు రన్నర్ లేకపోయినా చాక్ పీస్తో అయినా కూడా మార్క్ చేసుకోండి కరెక్ట్గా రావడం కోసం. ఇక్కడ ఖర్చు దగ్గర కూడా నేను ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఇలాంటి టూల్స్ అన్నీ వాడారనుకోండి మీరు పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తారు. కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో స్టిచ్చింగ్ కూడా మనకు అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. అర్థమైంది కదా? ఇప్పుడు ఈ కింద నడుము దగ్గర ఒక పావు ఇంచ్ అనేది ఇలాగా నేను చూపిస్తున్నట్టు క్రాస్గా తీసుకోవాలి. దీనివల్ల మనకి నడుము దగ్గర సైడ్ అనేది నుడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి కదలకుండా పిన్ పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. దీనికి మనము నెక్ అనేది ఫ్రంట్ పార్ట్ తీసుకున్న తర్వాత కట్ చేసుకుంటాం. ఇప్పుడు ఇలా క్రాస్ తీసిన వైపే షోల్డర్ అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం అంతా కూడా బ్యాక్ పార్ట్ రెడీ అయింది కదా. ఖర్చుల దగ్గర అలానే డాట్ దగ్గర చిన్నగా టక్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకునేటప్పుడు కూడా క్లాత్ అడ్జస్ట్ అవ్వాలి అంటే కిందన మనం బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ హ్యాండ్స్ తీసుకోవడానికి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. ఇలా నాలుగు లేయర్స్ పైన పెట్టేసుకోండి, టూ హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇక్కడ కూడా క్రాస్లు ఏమన్నా ఉంటే ఇలా కట్ చేసేసుకోండి మార్క్ చేసుకొని. మనం ఎప్పుడు కూడా ఫస్ట్ క్రాసులు తీసేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది మార్కింగ్ అనేది. ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు వీళ్ళ హ్యాండ్ లెంత్ ఎంత, లూజ్ ఎంత తెలిస్తే సరిపోతుంది. వీళ్ళ హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి నైన్ ఇంచెస్. దానికి పైన కింద ఖర్చుకి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కలుపుకొని వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. అంటే టెన్ ఇంచెస్ దగ్గర ఇలాగా క్రాస్ వెళ్లకుండా రెండు మార్కింగ్స్ చేసుకుని కలుపుకోండి. ఇది మనకి చిన్న సైజు, మీడియం సైజ్ కదా, అలాంటప్పుడు త్రీ ఇంచెస్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ మూడు పావు పెట్టాను, కరెక్ట్గా మీడియం సైజ్ కాబట్టి. ఒకవేళ చిన్న సైజ్ అయితే త్రీ ఇంచ్ పెట్టుకోండి, పెద్ద సైజ్ అయితే త్రీ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఇలా మార్క్ చేసుకోవాలి చంక డౌన్ కోసం. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో దాన్ని కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కిందన మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఖర్చు మార్క్ చేసుకోవాలి. మీరు వన్ అండ్ హాఫ్ తీసుకుంటారా, టూ ఇంచ్ తీసుకుంటారా దాన్ని మార్క్ చేసుకోండి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ తీసుకొని చంక రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. అది కూడా చూడండి, పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇలా టేప్ అనేది పెట్టుకుని రౌండ్ కరెక్ట్గా తిరిగేలాగా ఇలా చెక్ చేసుకోవాలి. ఇది కూడా ఖర్చు వరకు మాత్రమే చెక్ చేసుకోండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఖర్చు వదిలేసుకుని ఇలా చెక్ చేసుకోవాలి. ఎంత వచ్చింది మనకి ఎయిట్ ఇంచెస్. ఈ ఎయిట్ కరెక్ట్గా ఇలా వచ్చేలాగా క్రాస్గా పెట్టేసుకొని మార్క్ చేసుకోండి. మనం ఇలా మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది మనకి ఇలా మార్క్ చేసుకుంటే జాయింట్ చేసేటప్పుడు. ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఎంత ఖర్చు పెట్టారో ఇక్కడ కూడా అంతే ఖర్చు పెట్టుకోవాలి. అలానే ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకోండి కరువు తీయడం కోసం. ఇలా మార్క్ చేసుకోండి. ఇది చిన్న సైజు కాబట్టి, పెద్ద సైజు అయితే టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. అప్పుడు కరువు తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనం ఎవరికైనా వన్ ఇంచ్ తీసుకోవాలి మన వైపు. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ని అలానే ఇక్కడ ఈ రెండింటికి మిడిల్ పాయింట్ చూడండి, నేను మార్క్ చేస్తున్నాను.
ఈ మిడిల్ మార్క్ చేసుకొని కరువు తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అది ఎలానో కూడా చూడండి. కరువు స్కేల్ పెట్టేసుకుని వన్ ఇంచు అలానే మిడిల్ మార్కింగ్ ఇలా కరువు తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక పావు ఇంచ్ అనేది ఇలా లోపలికి తీసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా చాలా ఈజీగా మనము హ్యాండ్ కరువు తీసుకోవచ్చు. కొత్త వరకు కూడా ఈజీగా ఉంటుంది ఈ పద్ధతిలో. ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేశారో అలా కట్ చేసేసుకోండి. అలానే కొత్తగా వచ్చిన ట్రెండీ కరువు స్కేల్ ఉంది కదా, దాంతో కూడా ఎలా కట్ చేసుకోవాలో ఫుల్ వీడియో అనేది పెట్టాను. ఏ సైజ్ వరకైనా చాలా ఈజీగా వస్తుందండి కరువు అనేది. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి అది కూడా. ఇలా రన్నర్తో మార్క్ చేసుకుంటే మనకి ఖర్చు అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు ఖర్చు దగ్గర అలానే పైన ఒక టక్ ఇచ్చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోండి. ఇప్పుడు లోతు తీసుకోవడం కోసం ఇలా ఓపెన్ చేసుకుని వన్ ఇంచ్ పెట్టాం కదా, అక్కడి నుంచి ఖర్చు వరకు కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని మిడిల్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. ఈ మిడిల్ దగ్గర మనము ముప్పావు ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది. బాగా చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని లోతు తీసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇలా కరువు డ్రా చేసుకోవడమే. మీకు ఇలా హ్యాండ్తో కరువు రాలేదు అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన స్కేల్ అయితే చాలా ఈజీగా వస్తుందండి. దాంతో చాలా ఈజీగా ఉంది, కొత్త వారు కూడా కట్ చేయొచ్చు. అది కూడా నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి మర్చిపోకుండా. చాలా ఈజీగా అయితే ఉంది, కొత్త వారికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అది. ఇది టక్ ఇచ్చుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఇలాగా మనం హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవడం కోసం ఫోల్డింగ్ మన వైపు పెట్టుకోవాలి. ఇలా పైన బ్యాక్ పార్ట్ తీసిన వైపు కరెక్ట్గా పైన షోల్డర్ వచ్చేలా పెట్టుకోండి. ఇక్కడ మనం ఖర్చు పెట్టాం కదా హుక్స్ పట్టి కోసం, దాన్ని మనం బయట వైపుకి పెట్టుకోవాలి. అలానే పైన నెక్ దగ్గర లూజ్ రాకుండా ఉండాలి అంటే ఇంకొక పావు ఇంచ్ అనేది ఇలా లోపల సైడ్కి మార్క్ చేసుకుని ఆ లైన్ అనేది కరెక్ట్గా మనకి ఇలా క్లాత్ మీదకి వచ్చిందా లేదా నేను చూపిస్తున్నట్టు ఇలా పెట్టుకొని డ్రా చేసుకోండి. చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం వల్ల నెక్ సైడ్ మనకి లూజ్ అనేది రాదండి. బోట్ నెక్ ఎక్కువగా లూజ్ వస్తుంది అంటున్నారు కదా, ఈ పావు ఇంచు మనం లోపలికి పెట్టుకోవడం వల్ల కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనము చంక రౌండ్ తీసుకోవడం కోసం కూడా ఇలాగా చాక్ పీస్తో కానీ లేదా రన్నర్తో కానీ మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఎంతైతే పెట్టుకున్నామో బ్యాక్ పార్ట్లో అంత ఇలా తీసుకుని మొత్తం అంతా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఎలా డ్రా చేసుకోవాలో కూడా చూడండి. ప్రిన్సెస్ కటింగ్ అనేది ఇక్కడ మనం ఫస్ట్ చంక రౌండ్ అనేది ఇలా మార్క్ చేసేసుకొని లోతు తీసుకుంటాం. అలానే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ఇది ప్రిన్సెస్ కటింగ్ కాబట్టి. ప్రిన్సెస్ కటింగ్ ఎప్పుడు కూడా ఇలా కిందకు ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవడం వల్ల మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది, పైకి లేచినట్టుగా రాదు, బ్లౌజ్ అనేది పైకి ఎత్తినట్టు ఉండదు. అలానే ఇటు సైడ్ వన్ ఇంచ్ అనేది తీసుకోండి, ఎందుకంటే మనం ప్రిన్సెస్ కటింగ్ అనేది జాయింట్ చేసి కట్ చేసి మళ్ళీ జాయింట్ చేస్తాం కదా, దానికోసం ఖర్చుకి. ఇప్పుడు లోతు ఎలా తీసుకోవాలో కూడా చూడండి. ఇక్కడ మనం ఆల్రెడీ మార్కింగ్ చేస్తాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి మన వైపుకి ముప్పావు ఇంచ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగా మన వైపుకి డ్రా చేసుకొని ఇలా లైన్ అనేది కలిపేసుకోండి. ఇప్పుడు అక్కడ మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇలా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని కరెక్ట్గా ఈ మార్కింగ్ దాటి మనం బయటికి రాకూడదు. అందుకే మనము ఒక ముప్పావు ఇంచు యువతలకి మార్క్ చేసుకుంటాం. మీకు ఎక్కడి వరకు లోతు తీయాలి అనేది కరెక్ట్గా తెలుస్తుంది దానివల్ల. అర్థమైంది కదా? ఇలా తీసుకోవాలి, బాక్స్లోనే ఉండాలి కరువు అనేది.
ఇలా లోతు తీసుకున్నాం కదా, ఇప్పుడు నెక్ ఎలా డ్రా చేసుకోవాలో చూడండి. ఇక్కడ నెక్ విడ్త్ ఎంత వచ్చింది చూడండి, మూడు ముప్పావు వచ్చింది. అంటే మనము ఒక పావు ఇంచ్ తగ్గించాం కదా బ్యాక్ పార్ట్ మీద, అంతే వచ్చింది. ఇక్కడ చూడండి, నేను కిందకైతే ఫోర్ ఇంచెస్ పెడుతున్నాను. మీరు ఫోర్ ఇంచెస్ కంటే కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనకి ఇది బోట్ నెక్ కాబట్టి. మీకు ఇంకా పైకి కావాలన్నా త్రీ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. పైన నెక్ విడ్త్ ఎంత వచ్చిందో కింద కూడా అంతే తీసుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకుని ఖర్చు మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ బాక్స్లో మనము కరువు స్కేల్ని ఇందాకట్లానే మరీ డౌన్కి కాకుండా ఇటు సైడ్ వన్ ఇంచ్ పెట్టుకొని ఈ కార్నర్ నుంచి కూడా ఒక ఒకటి పావు కానీ ఒకటిన్నర కానీ పెట్టుకొని తీసుకున్నారనుకోండి, లూజ్ రాదు, మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఈ లూ ఇది కరెక్ట్గా మార్క్ చేసుకోకపోయినా కూడా మీకు లూజ్ వస్తుంది. ప్రిన్సెస్ కటింగ్ ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. మనం ప్రిన్సెస్ కటింగ్కి ఎప్పుడు కూడా చెస్ట్ పాయింట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మీరు బాడీ మీద అయితే తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ అలా తీసుకోలేదు అనుకోండి, మీకు తొమ్మిది నుంచి పదకొండు మధ్యలోనే ఉంటుంది ఏ సైజ్ వారికైనా. ఒకవేళ హైట్ తక్కువ ఉండి చెస్ట్ తక్కువ ఉంటే నైన్, నైన్ అండ్ హాఫ్ అలా ఉంటుంది. హైట్ ఎక్కువ ఉండి చెస్ట్ ఎక్కువగా ఉంది అనుకోండి, టెన్ నుంచి లెవెన్ మధ్యలో ఉంటుంది. ఒకవేళ మీకు చెస్ట్ ఎక్కువ ఉండి హైట్ తక్కువ ఉన్నారు అంటే దాన్ని బట్టి వచ్చిన దానికంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. అది ఎలానో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ అనేది బ్యాక్ పార్ట్ నుంచి ఇలా తీసుకోండి. ఎంత వచ్చింది, నైన్ ఇంచెస్. దానికి మనము వన్ అండ్ హాఫ్ యాడ్ చేసుకోవాలి, అంటే మనకి ఇలా టెన్ అండ్ హాఫ్ వస్తుంది. ఇది తీసుకోవాలి హైట్ ఎక్కువ ఉండి ఈ చెస్ట్ అయితే. ఒకవేళ హైట్ తక్కువ ఉన్నారనుకోండి, ఇందులోంచి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని మార్క్ చేసుకోండి. ఇలా వాళ్ళ హైట్ని బట్టి చెస్ట్ని బట్టి ఉంటుంది. వీళ్ళు హైట్గానే ఉన్నారు, అందుకోసం అయితే నేను టెన్ అండ్ హాఫ్కి ఇలా మార్క్ చేస్తున్నాను. అర్థమైంది కదా, ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము తక్కువ చెస్ట్ ఉంటే త్రీ అండ్ హాఫ్, మీడియంగా ఉంటే మూడు ముప్పావు, లేదు ఎక్కువ చెస్ట్ ఉంటే ఫోర్ ఇంచెస్, ఇలా చెస్ట్ పాయింట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఎంత పెట్టుకున్నారో కింద అదే మూడు ముప్పావుని ఇలా మార్క్ చేసుకోండి. ఇది మీడియం సైజ్ కాబట్టి మూడు ముప్పావు అనేది సరిపోతుంది. ఇప్పుడు మన వైపుకి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా డ్రా చేసుకోండి మన సైడ్కి. ఇప్పుడు ఇక్కడ నుంచి అటు సైడ్కి ఎంత తీసుకోవాలి అంటే మనం క్రాస్ కటింగ్లో టూ ఇంచ్ పెట్టామనుకోండి, చిన్న సైజ్ బ్లౌజెస్కి టూ ఇంచ్ పెడతాం కదా, ఇక్కడ నుంచి టూ ఇంచ్ పెట్టుకోండి. క్రాస్ కటింగ్లో టూ అండ్ హాఫ్ డాట్ వేసుకున్నారనుకోండి, ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఇలా మన వైపు పెట్టిన హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. మీకు ఇంకా హెవీ చెస్ట్ ఉంది, మీడియం సైజ్ కాదు పెద్ద సైజు హెవీ చెస్ట్ ఉంది అంటే త్రీ ఇంచెస్, రెండు ముప్పావు అలా అక్కడ వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. నాకైతే ఇది మీడియం సైజ్ కాబట్టి నా వైపు నుంచి కరెక్ట్గా టూ ఇంచ్ వచ్చేలా పెట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడు అదే మార్కింగ్ దగ్గర ఇలా పైకి టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మనం షేప్ బెల్ట్కి ఎలా అయితే టూ ఇంచ్ పెట్టుకుంటామో అలా టూ ఇంచెస్ అనేది పెట్టుకుని ఇలా కరువు తీసుకోవాలి. దీనివల్ల మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు కరువు తిరగాలి అంటే ఇలా స్కేల్తో అయినా కూడా డ్రా చేసుకోవచ్చు. చంక వైపు ఇలా పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుని అప్పుడు మనం కరువు తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ హాఫ్ ఇంచ్ని టచ్ చేస్తూ మిడిల్ పాయింట్ చెస్ట్ పాయింట్ని టచ్ చేస్తూ ఈ కరువు స్కేల్ అనేది ఇలా అడ్జస్ట్ చేసుకోండి. మనకి కరువు అనేది ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా డ్రా చేసుకున్నారు కదా, మనం నార్మల్గా క్రాస్ కటింగ్కి చంక వైపు డాట్ ఎలా వేస్తామో అలా ఒక పావు ఇంచ్ అనేది ఇలా కలిపేసుకోవాలి ఇందులోకి. మీరు అది కూడా ఎలా తెలియాలి అంటే మనం చంక వైపు ఎప్పుడు త్రీ త్రీ అండ్ హాఫ్ వేస్తాం కదా, అదే మార్కింగ్ పెట్టుకుని ఇలా క్రాస్ తీసుకోవచ్చు, సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు ఇక్కడ హుక్స్ పట్టి వైపు పైకి అనేది ఒక వన్ అండ్ హాఫ్ లేదా వన్ ఇంచ్ అనేది పెట్టుకుంటే మనకి షేప్ అనేది నీట్గా ఉంటుంది. మరీ కిందకు ఉందనుకోండి మనకి నుడతలు పడినట్టు ఉంటుంది. అలా కాకుండా ఇలా షేప్ తీసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ చాలా బాగుంటుంది.
ఇటు సైడ్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్కి ఆల్రెడీ క్రాస్ అనేది తీయమన్నాను కదా, చిన్నగా పావించు, దాన్ని ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ పైన పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఇటు సైడ్ ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా రావడం కోసం ఇలా మార్క్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ పెట్టుకొని. ఇప్పుడు ఈ మార్కింగ్ కరెక్ట్గా వచ్చింది అంటే మనము జాయింట్ చేసేటప్పుడు సైడ్ జాయింట్ దగ్గర పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ పెట్టుకొని చివర అనేది కట్ చేసుకోవాలి సైడ్ జాయింట్ వైపు ఫ్రంట్ పార్ట్, అప్పుడు మనకి ఈక్వల్గా వస్తుంది. యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. ఇలా మనం చాలా ఈజీగా ప్రిన్సెస్ కటింగ్ అనేది మార్క్ చేసుకోవచ్చండి. బ్యాక్ పార్ట్లో ఎంతైతే ఖర్చు పెట్టుకున్నారో ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే ఖర్చు పెట్టుకుని ఇలా టూ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకుని రన్నర్తో ఒకసారి అన్నారు అంటే కిందన మార్కింగ్ పడుతుంది. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అస్తమాను కొలతలు అనేది తీసుకోకర్లేదు, డైరెక్ట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలా టక్ ఇచ్చేసుకోండి ఖర్చు దగ్గర. అలానే ఇదంతా కూడా కట్ చేసుకోవాలి ప్రిన్సెస్ కటింగ్. ఎలా అయితే మార్క్ చేసామో అలాగే ఈ చిన్న పీస్ కూడా చంక వైపు కట్ చేసుకోండి. మనకి ఇలా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అయితే మనకి ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది జాయింట్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా తెలియాలి అంటే ఇలా టక్ ఇచ్చుకోండి రెండు వైపులా కూడా. ఇలా అయితే రెడీ అయిపోతుంది ఫ్రంట్ పార్ట్. నెక్ అనేది ఇక్కడ నేను కట్ వర్క్ వేస్తున్నాను కాబట్టి బకరం మీద అనేది మార్క్ చేసుకుని కట్ చేసుకుంటాను. అలాంటప్పుడు నెక్ విడ్త్ ఎంత పెట్టుకున్నాము కిందకి డౌన్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను మార్కింగ్ చేసి కట్ చేసి స్టిచ్ చేశానండి, ఆ వీడియో పోస్ట్ చేశాను, చెక్ చేయండి కట్ వర్క్ అనేది. ఇక్కడ కూడా నేను బకరం మీద వేస్తున్నాను కాబట్టి బ్యాక్ పార్ట్ కూడా మార్కింగ్ అనేది కట్ చేయలేదు. ఇప్పుడు మెయిన్ పీస్ పైన ఎలా తీసుకోవాలో చూడండి. హ్యాండ్ అనేది ఇలా ఫోల్డ్ చేసి తీసుకుంటాం కదా నార్మల్గా, అయితే ఇక్కడ వీళ్ళకి హ్యాండ్ డిజైన్ అనేది చూడండి తక్కువ వచ్చింది. అలా అని మనం ఇలా ఫోల్డ్ చేస్తే మరీ తక్కువ వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనం ఎలా డ్రా చేసుకుని ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను చూడండి. మనం ఇలా పై వైపుకి తీసేసుకొని కిందన సెపరేట్గా బార్డర్ అనేది కట్ చేసుకుని జాయింట్ చేసుకుంటాం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇలా టూ హ్యాండ్స్కి మనం కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి. అది స్టిచ్చింగ్లో చూపిస్తాను ఎలా జాయింట్ చేశాను అనేది. ఇలా చూడండి, ఇక్కడ మనము ఓపెన్స్ వైపు బ్యాక్ పార్ట్, అలానే ఫోల్డింగ్ వైపు ఏమో ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని సైడ్ పీస్ కొంచెం క్రాస్గా పెట్టుకోవాలి నేను పెట్టినట్టు. ఇలా యాజ్ it is cut చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ ఎలా చేసుకోవాలి బకరం పైన చూపిస్తున్నాను చూడండి. ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి నేను ఓపెన్స్ అనేది ఇలా పెట్టుకున్నాను, టూ పీసెస్ అనేది తీసుకున్నాను. ఒకవేళ మీకు బ్యాక్ పార్ట్ క్లోజ్ పార్ట్ అనుకోండి, ఫోల్డింగ్ అనేది తీసుకుని ఫోల్డింగ్ మన వైపు పెట్టుకోండి. అర్థమైంది కదా? ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎంత పెట్టుకున్నారో నెక్ విడ్త్, అలానే పైకి కిందకి ఎంత పెట్టుకున్నారో మొత్తం ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడ మనం ఆల్రెడీ ఖర్చుకు అనేది ఒక పావు ఇంచ్ పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో, ఆ ఖర్చు మార్కింగ్ కూడా దీని మీద చేసేసుకోండి. ఇప్పుడు మీకు ఈజీగా ఉంటుంది ఎలా చేసుకోవాలనేది. ఇక్కడ మనం ఫోర్ ఇంచ్ పెట్టాం కదా, అదే ఫోర్ ఇంచెస్ ఇలా నెక్ విడ్త్ పెట్టుకోండి. కిందకి డౌన్ త్రీ అండ్ హాఫ్ పెట్టాను కదా, అదే త్రీ అండ్ హాఫ్ పెట్టుకుని బాక్స్ డ్రా చేసుకోండి. ఇందాక ఎలా అయితే డ్రా చేసుకున్నారో సేమ్ అదే విధంగా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు కిందకి ముప్పావు ఇంచ్ పెట్టుకున్నాం కదా థ్రెడ్స్ కోసం, అదే ముప్పావు ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ చేసుకొని సేమ్ బాక్స్ ఇక్కడ ఎంత పెట్టుకున్నారో కిందకి డౌను, అలానే నెక్ విడ్త్ ఎంత పెట్టుకున్నారు ఇటు సైడ్కి డ్రా చేసుకోవడం కోసం బాక్స్ అదే మార్కింగ్ చేసుకోండి. మీకు ఇంకా కిందకి కావాలి అన్న ఒక పావు ఇంచ్ అనేది లేదా హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలన్నా ఇక్కడే పెంచుకోవచ్చు. ఇక్కడ మీరు ఏ మోడల్ అయినా సరే క్యాన్వాస్ మీద అంటే ఇలా బకరం మీద పెట్టుకుని వేసుకున్నారనుకోండి, చాలా స్టిఫ్గా నీట్గా ఉంటుంది, చూడడానికి బొటిక్ లెవెల్లో ఉంటుంది. దానికోసమైనా బకరం మీద ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇక్కడ ఈ మోడల్ కోసం అయితే ఈ బాక్స్లో పైకి ఇలా వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకున్నాను, ఇలా కరువు తీసుకున్నాను అక్కడ కలుపుకుంటూ. ఇప్పుడు ఈ లైన్ అనేది టచ్ చేస్తూ ఇలాగా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నేను కట్ వర్క్ డ్రా చేస్తున్నాను కదా, ఈ కట్ వర్క్ ఒకవేళ మీరు లోపల నుంచి పెట్టుకోవాలంటే ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకోవాలి. అది ఎలానో కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, కట్ వర్క్ కోసం అయితే ఇలాగా ఒక కట్ట ముక్క తీసుకుని ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ నా వైపు పెట్టుకున్నాను. అటు సైడ్కి ముప్పావు ఇంచు, పైకి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని ఇలా కరువు అనేది డ్రా చేసుకోండి. ఇలా మనం అట్ట ముక్క మీద చిన్నగా తీసుకున్నాము, మనకి ఎంత సైజ్ కావాలి అంత సైజ్ తీసుకుని ఇలా పెట్టుకోవడం వల్ల మనకి కరెక్ట్గా వస్తుంది. మీరు లోపల సైడ్కి పెట్టుకోవాలంటే అటు సైడ్ పెట్టుకోండి, లేదు ఇలా చిన్నగా సరిపోతుంది అంటే ఇలా బయట వైపుకి పెట్టేసుకొని ఇలాగ కట్స్ అనేది డ్రా చేసేసుకోండి. దీనివల్ల మనకి అన్నీ ఈక్వల్గా వస్తాయి. మనం ఇలా అట్ట ముక్క మీద డ్రా చేసుకోవడం వల్ల ఇలా వచ్చినాయి కదా. ఇక్కడ మనకి చిన్నగా ఇలా వచ్చింది కదా షేప్ అనేది, దీన్ని ఇలా కలిపేసుకోండి ఇందులోకి, అప్పుడు నీట్గా ఉంటుంది. ఇలా డ్రా చేశాను. మీకు ఇంకా బ్రాడ్గా కావాలి అంటే నేను చూపించినట్టు ఖర్చు పెట్టాం కదా, దాని పైకి వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఇక్కడ మనం ఒకవేళ బకరం వేయట్లేదు అన్నప్పుడు ఇలాగ సేమ్ ఇదే మెథడ్లో ఇది పెట్టేసుకొని మనము అట్ట ముక్క అనేది కట్స్ ఇలా డ్రా చేసేసుకొని ఇలాగా దీని మీదే కట్ చేసుకొని రివర్స్ చేసేసుకోవచ్చు. మెయిన్ పీస్ లైనింగ్ రివర్స్ చేసుకుని అన్న స్టిచ్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు అయితే అలా ట్రై చేయండి. మన ఛానల్లో అది కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించాను, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్ చేయండి. ఇప్పుడు చుట్టూ ఇలాగా ఒక వన్ ఇంచ్ అనేది పెట్టేసుకొని ఎక్స్ట్రా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్స్ కూడా మనకు పర్ఫెక్ట్గా ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసుకోవాలి. ఒకవేళ కొంతమంది బకరం వేయలేరు కదా, అలాంటి వాళ్ళు అయితే రివర్స్ చేసుకుంటే సరిపోతుంది. అలాంటప్పుడు లైనింగ్ మీదే మార్క్ చేసుకోండి ఇదే మెథడ్లో. ఇప్పుడు చూడండి, ఇలా కరెక్ట్గా నెక్ ఎలా వచ్చిందో చూపిస్తున్నాను. ఇలా సరిపోవాలి. ఇప్పుడు మనం ఐరన్ అనేది చేసుకున్నాం అనుకోండి, స్టిఫ్గా మనకి క్లాత్కి అయితే అంటుకుపోతుంది. మెరుపు ఉన్న సైడ్ అనేది కిందన పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. చూసారు కదా, ఫైనల్గా మనకి కటింగ్ అయితే అయిపోయింది. ఇలా కట్ వర్క్ స్టిచ్చింగ్ కూడా ఇంత నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా చేయాలో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. అలానే స్టిచ్చింగ్ కూడా మనకి హ్యాండ్ అనేది ఇలా ఎలా కరెక్ట్గా వచ్చేలా వేసాను, లోపల మొత్తం లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి మొత్తం అంతా కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.